అయిపోనండి పుల్లలు ఎన్ని పుల్లలు చేసాను చూడండి. రాజుగారు మళ్ళొచ్చా, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదిగో నా పరిస్థితి పుల్లలకి ఎవరో వచ్చింది. ఎందుకంటే నా పిల్ల చిన్నపిల్ల కాబట్టి వాళ్ళకైతే నా సన్నీళ్ళు పడి నా ప్రాణం ఒప్పదు. అందుకని చెప్పి ఉడికి ఉడికి నీళ్ళు పోసుకోవడానికి అని చెప్పి నేను కూడా ఉడికి నీళ్ళు పోసుకోవడానికి చెప్పని ఓగో పుల్ల కోసం అయితే వచ్చాను. ఇదిగో ఆ పుల్ల అయితే అడేసింది చూడండి. ఇంకా వాళ్ళు అక్కడ ఉండే ఇక అన్ని మొత్తం పుల్ల మొత్తం వేసాను.
సరే అండి, ఇదే మా ఊరు కాలువ అయితే.
ఇదైతే కిట్టకాలం అండి, కిట్టకాలం అంటారు. ఇదైతే కృష్ణానది కాలువ. మొత్తం అన్ని నీళ్ళైతే భలే వస్తాయండి. ఇదిగోండి పంట అయితే చూడండి ఏ విధంగా ఉందో. ఈ పంట ప్రకృతి బాగా బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇదిగో ఇది అంటే షుగర్ తినే పేషెంట్లు బియ్యం అండి. ఇగో ఇంతవరకు అయితే నేనే వేసాను ఈ మొక్కటి షుగర్ పేషెంట్ కోసం అని చెప్పి. మీకు ఏమన్నారు, నేనైతే నా బాధలు తప్పలేదు. ఇదిగో చూడండి నా పిల్లల కోసం అని చెప్పి ప్రశాంతంగా హాయిగా ఖాళీగా ఉంటుంది ఎందుకని చెప్పి నా ఆరోగ్యంలో అయితే మందు కొట్టేసి వచ్చాను. వచ్చిన కానీ అయితే చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్న కానీ అయితే పొలంతో మటన్ బిర్యానీ తినేసాను. మటన్ బిర్యానీ తిన్న తర్వాత ఇదిగో ఇంకా ఖాళీగా ఉన్నానని చెప్పి పిల్లలు రోజు చన్నీళ్ళు పోసుకుంటారని చెప్పి ఇదిగో ఈ పిల్లల కోసం అయితే వచ్చాను. ఇవాళ మోపు వేరాను, అలాగా వెళ్ళేదారు ఇంకో మోపు ఉండే, ఆ పైన ఇంకో మోపు ఉండే. ఈ మూడు మోపులు తీసుకుని ఇంటికి వెళ్తాను. పిల్లలు
సరే అండి, మా ఊరు వాతావరణం అయితే చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత పచ్చగా ఉందో. పచ్చదనం అంటే నాకైతే చాలా ఇష్టం.
వాతావరణం ఉండదు, పచ్చగా ఉంటుంది, ప్రశాంతంగానే ఉంటుంది. నువ్వు చెప్పేది ఏమన్నా కొత్తగా
అబ్బో నాకే పంచా కాదులే, సిటీలో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా తెలియదు కదా, అందుకని వాళ్ళ కోసం చిన్న మాట.
కాదులే.
మా ఆయన అయితే వాళ్ళ పిల్లల కోసం చాలా కష్టపడుతున్నాడు అండి. ఆయనే కష్టపడేది ఏందండి, నేను కూడా వచ్చాను కదా, నేను కూడా కష్టపడుతున్నాను. ఇవన్నీ ఏరింది నేనేనండి. మా ఆయన అయితే నేను మాట్లాడితే నువ్వు వీడియో తీయని నాకు సెల్ ఇచ్చేసి అంత క్రెడిట్ అంతా ఆయన తీసుకుంటున్నాడు. నేనేం చెప్పి ఎవరో ఏరింది నువ్వే నేనా? సరే కదా, మా ఆయనేమో కష్టపడతా పుల్లలేరుతా ఉన్నాడు, ఇంక నేనేమో సెల్ తీసుకుని వీడియో తీస్తున్నాను అనుకుంటున్నారు. కాదండి, ఇప్పుడు దాకా నేను పుల్లలు ఏరాను, ఇంకా పుల్లలు ఏరటం అయితే అయిపోయింది. మా ఆయన అయితే మోపు కడతా ఉన్నాడు, అందుకని చెప్పేసి నేనైతే పర్యావరణం అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి చెరుకట్ట, చెరుకట్ట కదా బాబు ఇది?
చెరువు కట్టే
చెరుకట్టేనండి. ఇదిగోండి. ఇంకా మా మాగాడండి వచ్చేసింది కోతలకి. ఇంకొక నెల 2 నెలలు అయితే తెగిపోతాయి మొత్తం. ఇప్పుడే పొట్ల మీద ఉన్నాయి బాగా. చూడండి అట్లనే గింజ ఆ విధంగా అయితే ఉంది. వచ్చే మా పండగ నాటికి అయితే వచ్చేసిద్దండి కోత అంతా. ఇంక ఈ విధంగా అయితే పుల్లలు కట్టేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈరోజు ఆదివారం కదా, ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంటికాడే ఉందండి. అందుకని చెప్పేసి పిల్లల్ని అయితే మా అమ్మమ్మకి ఇచ్చేసి నేను మా ఆయన అయితే పుల్లలకు వచ్చాం. ఏం బాబా ఇక్కడ అక్కడే ఉండే ఇక
మరొక తీసుకో.
అక్కడ ఉప్పు తెస్తా మళ్ళీ.
ఫోన్ పోయి మాట్లాడుతుంటే పొలాలు తీసుకొద్దాం అంటే
ఏమైంది? ఏమైంది? యాక్షన్ ఏం మాకేమైంది? ఏ ఆడికే
ఆడ పొలాన్ని రామే తల్లా.
ఇది తీసుకెమ్మా, పొక్కడు తీసుకెళ్దాము మళ్ళీ. ఇంకా ఆడ నుంచి ఎడకు రావటం ఎందుకు?
మా ఆయన కష్టానికి ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే చలికాలం వచ్చేసింది కదా, ఇంకా సన్నీళ్ళు పోసుకోవటం చాలా భయంకరం. మా ఆయనకైతే సన్నీళ్ళు నో, అన్నీ వేడి వేడి నీళ్ళు కావాలా. అందుకని నేను మా ఆయన అయితే పొలాలకు వచ్చేసాము. సరే అండి, ఇంకా పుల్లలు అయితే ఇంకొంచెం ఉన్నాయి అక్కడ. మా పిల్లలు ఏం చేస్తున్నారా ఏమో ఇంటి దగ్గర అయితే. అలానే హీటర్ పెడుతుంటేనేమో భయం వేస్తూ ఉంది, ఎందుకంటే అక్షయ్ ఉన్నాడు కదండి, అక్షయ్ తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు. వాడు ఏ క్షణం నేను ఒకవేళ మైమర్చి ఏడన్నా గబక్కన ఏదో ఒక పనిలో పడి ఉంటున్నాను అనుకో, వాడేమో చేయి పెట్టడం లేకుంటే హీటర్ కాడ పట్టుకోవడం అలా చేస్తూ ఉన్నాడు. అందుకని చెప్పేసి నాకైతే కొంచెం భయంగా ఉంది వాడి కాడ. అందుకని ఇంకా పుల్లల మీద అయితే కొంచెం అయితే బాగా చేసుకోవచ్చు కదా. ఇంకా ఎక్కడైతే ఇంకొంచెం ఉన్నాయి అవి కూడా వేరే వేసుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలా. అలానే బండి దగ్గర కూడా ఉన్నాయండి కొన్ని, అవి అయితే అక్కడ కిటకాలం ఉంది మాకైతే, ఇక్కడ పెద్ద కాలువ, ఆ కాలువ కాడ అయితే ఒక మోపు అయితే ఏరుకొని వచ్చాము. ఇంక ఇక్కడ ఉన్న వాటినేమో ఇలాగా మా ఆయన అయితే కట్టేస్తూ ఉన్నాడు. ఇది యాప చెట్టు అండి, చూసారు ఎంత పెద్ద చెట్టు.
సరేనండి, మీకు చిన్న కథ చెప్తానండి. ఇగో ఈ యాప చెట్టు మీద ఎప్పుడు పగులు కానీ రేత్రి కానీ అవుతానండి. ఒక ఆడమగ దెయ్యం రెండు కలిసి జంటగా ప్రేమ పౌరలాగా ఆడుకుంటాయండి. అది కూడా ఏం ఆట అంటే భార్య భర్త ఆట ఆడుకుంటాయండి. అప్పుడప్పుడు చూస్తానండి. ఏంది మ్యా కథ, చిన్న కథ.
ఏం మాటలయ్యే
సరే, భార్య భర్తలను తీసేసేయి. సరే అండి, ఈ చెట్టు మీద ఎప్పుడు కురిదేలో కూర్చుంటాను ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. నాతో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. మీరు కూడా ఏమైనా క్షేమంగా మాట్లాడుతూ ఉంటే నాతో పాటు రండి. రేత్రి 12 గంటప్పుడు లేదా 1 గంటప్పుడు, పొగులు 1 గంటప్పుడు మీతో
అంటే నీకు దయ్యాలతో మాట్లాడే అలవాటు ఉందా ఏంది కొంపదీసి?
ఉన్నానే వాళ్ళు కూడా చెప్తున్నా నేను.
ఏ నాకు ఎప్పుడు చెప్పలేదుగా.
నేను చెప్పా, నువ్వు వినిపించుకోవాలా.
వామ్మో, ఇస్మాటి కూడా ఉండే మనకాడ. సరే అండి, మా ఆయన అయితే కొంచెం చిన్న కథ అని చెప్పేసి జోక్ అయితే వేసాడు. ఇంటికాడ అయితే మా బ్యాచ్ ఉన్నారండి. మా బ్యాచ్ ఎలా ఎలా ఉన్నారో ఏమనేది తెలియట్లేదు. అమ్మ ఫోన్ ఎక్కువనే నాకు ఫోన్ చేయకూడదంటే ఒకసారి.
ఎందుకు
సరే సరే అండి, ఇంక పొలాలు తీసుకుని అయితే ఇంటికి అయితే వెళ్ళిపోదాం. మోపు అయితే ఈ విధంగా అయితే కట్టుకోవాలండి.
దీనికి వచ్చి దీన్ని చూపిస్తున్నాయా
ఏంది పల్లెటూరులే కానీ పుల్లలు వేరుకునేది, సిటీలో వాళ్ళు పుల్లలు ఏరుకోరు కదా.
సిటీలో అసలు నువ్వేమో
ఈ విధంగా అయితే మోపు అయితే కట్టేసుకోవాలండి బాగా. మా ఆయన అయితే చక్కగా కడుతున్నాడు. జాగ్రత్త.
మడ్డలు పొలాలు కన్ను పోయింది.
ఇంకొక మోపు అయితే అక్కడైతే వేరుకొని వచ్చాము. ఇదో మోపు బావా, అది నేను అయితే ఎక్కి ముందు నేను ఎక్కుతా, ఈ మోపు ఏమో తర్వాత తీసుకొని రా, సరేనా?
సరేనండి, నా పిల్లల కోసం అయితే పొలాలు చూడండి ఏ విధంగా తీసుకెళ్తున్నాను. మరి ఇంకెంతకంటే నేను ఇంక చేయగలిగింది లేదు నా పిల్లల కోసం అని చెప్పి. వాళ్ళకి వాళ్ళు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉండేది. అది రోజా హాయ్ చెప్పు.
నేను ఆడ పడుతున్నా.
అదిగో హాయ్.
హాయ్,
సరే ఇంటికి వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నా చూపిస్తా.
ఇంటికి వెళ్దాం పా ముందు.